నమస్తే అండి. ఆలు చపాతీ చేశానండి. ఇదైతే నేను చాలాసార్లు చేస్తూనే ఉంటాను ఇంట్లో. ఈసారి వీడియో తీశానండి. ఒక్కసారి ప్రాసెస్ చూసేద్దాము. చపాతీ పిండి మీరు ఏ విధంగా కలుపుకుంటారో అదే విధంగా మీ అలవాటు ప్రకారం కలిపేసుకోండి. ఆలు అయితే ఇలా కట్ చేసి ముక్కలుగా చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కొంచెం మెత్తగా, అంటే మనకు ఆలు ఇలా ఒత్తితే అలా మెత్తగా అయితే చాలండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా నీళ్లు వంపేసుకొని బండలు పెట్టుకునేసి 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. జీలకర్ర ఒక స్పూన్ వేసేసుకొని, పచ్చిమిర్చి ఏంటంటే సన్నని పచ్చిమిర్చి ఉంటే కనుక మనకు కారం కూడా తెలియదు, ఏరుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి, తినేయొచ్చు అలాగేను. పచ్చిమిర్చి వేగాక ఇలా ఆలు కూడా వేసేసుకొని కొద్దిగా ధనియాల పొడి అయితే కొంచెం 2 స్పూన్స్ వేసుకోవచ్చు. కారం ఏంటంటే మనకు పచ్చిమిర్చి వేసున్నాం కదా, మీరు తినగలరు అనుకుంటే కొద్దిగా కారం కూడా వేసుకోండి. ఇలా కలిసాక మనం స్మాషర్ తోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మనకు ఉల్లగడ్డ ముక్కకు తగిలిందంటే మనకు చపాతీ రుద్దుకునేటప్పుడు చపాతీ పగులుతుంది. అలా కాకుండా ఇలా మెత్తగా స్మాష్ చేసుకునేసి అన్నీ ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ ముద్దలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా కొంచెం పెద్ద సైజు ముద్దలుగా చేసుకునేసి ఇలా రుద్దేసుకోవాలండి చపాతీలు. ఇలా మీడియం సైజు వరకు రుద్దుకొని ఆ తర్వాత చుట్టూరు పలసగా చేసుకోవాలి. చూసారు కదా, చపాతీ చుట్టూరు పలసగా చేసుకొని మధ్యలో మందంగా ఉంచితే, ఇప్పుడు మనం మధ్యలో ముద్ద పెట్టుకున్నప్పుడు ఏంటంటే అంతా మడుచుకుంటాం కదా, ఇటుపక్క అన్ని పొరలయ్యి లావు అవుతుంది. మనం ఇందాక మధ్యలో మందంగా ఉంచుకున్నాం కాబట్టి వెనక సైడ్ కూడా మందంగా ఉండి చపాతీ నీట్గా వస్తుందండి, ఆలు బయటికి రాకుండా. అందువల్ల అలా చెప్పాను. ఇలా అన్నీ రుద్దేసుకొని అతుక్కోకుండా పేపర్ మీద కానీ ప్లేట్ విడివిడిగా పెట్టుకోండి, ఒకదాని మీద ఒకటి కాకుండా. అంతా ఇలా జాగ్రత్తగా గట్టిగా కాకుండా జాగ్రత్తగా రుద్దుకొని కాల్చుకోవడమేనండి. 2 సైడ్స్ కాల్చుకొని ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు బిజీగా ఉన్నప్పుడు లేట్ అవుతుంది అనుకుంటే సండే పూట ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఆలు ఉడకబెట్టుకునే టైం తప్పితే మిగతా అంతా మనం చపాతీలాగే ఉంటుందండి, కొంచెమే టైం డిఫరెన్స్ వస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. Thank you.